నీరు తాగడం ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే అలా అని plastic బాటిల్లోని నీరు తాగితే మంచిది కాదని, దీనివల్ల బీపీ పెరుగుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకోండి. బీపీ పెరగడం వల్ల చాలా మందికి సమస్యలు వస్తాయి. కాబట్టి ముందు నుంచే ఈ సమస్య బారిన పడకుండా చూసుకోవాలి. అయితే మనకి తెలియకుండా చేసే కొన్ని తప్పుల కారణంగా బీపీ పెరుగుతుంది. ఇందులో ప్యాకేజ్డ్ బాటిల్స్లో నీరు తాగండి. ఆస్ట్రేలియాలోని డాన్యూట్ ప్రైవేట్ యూనివర్సిటీ చేసిన అధ్యయనంలో ఈ విషయం తేలింది. ఈ నీటిలోనూ మైక్రో ప్లాస్టిక్స్ ఇందుకు కారణమని చెబుతుంది. నీటితోనే సమస్య. plastic బాటిల్స్లోని నీరు ఆరోగ్యానికి ఎప్పుడూ మంచిది కాదు. దీనివల్ల చాలా సమస్యలు వస్తాయి. ఈ నీటిలో ఎక్కువగా మైక్రో ప్లాస్టిక్స్ ఉంటాయి. వీటి కారణంగా బీపీ పెరుగుతుంది. అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఈ నీటిని తాగిన వారితో పోలిస్తే తాగని వారిలో రక్తపోటు తక్కువగా ఉంది. మైక్రో ప్లాస్టిక్స్ అంటే మైక్రో ప్లాస్టిక్స్ ఫుడ్ వాటర్లో కనిపించే చిన్న కణాలు. అయితే వీటి వల్ల చాలా పెద్ద ఆరోగ్య సమస్యలు వస్తాయి. గుండె సంబంధిత సమస్యలు సహా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, క్యాన్సర్ వంటి ప్రమాదకర సమస్యలు వస్తాయి. ఇక తాజాగా తెలిసిన విషయం ప్రకారం ఇందులోని మైక్రో ప్లాస్టిక్స్ బీపీని పెంచుతాయి. బీపీ పెరిగితే plastic బాటిల్స్లోని నీరు తాగినప్పుడు ప్రతి వారం ఐదు గ్రాముల మైక్రో ప్లాస్టిక్స్ బాడీలోకి వెళ్తాయి. దీనివల్ల బీపీ పెరుగుతుంది. కాబట్టి ఈ నీటిని తాగకపోవడం మంచిది. బీపీ వచ్చిందంటే మరికొన్ని ఆరోగ్య సమస్యల్ని ఆహ్వానించినట్లే. కాబట్టి ఈ నీటికి దూరంగా ఉండడం మంచిది. మరి తాగాలనుకుంటే plastic బాటిల్స్లోని నీరు తాగాలనుకుంటే plastic బాటిల్స్లోని నీటిని వేడి చేసి కాస్త మరిగించి తాగడం బెస్ట్. దీనివల్ల మైక్రో ప్లాస్టిక్స్, నానో plastic దాదాపు తొంభై శాతం తగ్గుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి plastic ని అవాయిడ్ చేయడమే మంచిది. plastic కి దూరంగా ఈ ఒక్క అధ్యయనమే కాదు, ఇప్పటి వరకు చాలా అధ్యయనాలు plastic ని చాలా వరకు అవాయిడ్ చేయాలి. వీటి కారణంగా ఎన్నో రకాల క్యాన్సర్స్, ఆరోగ్య సమస్యలు వస్తున్న నేపథ్యంలో plastic బాటిల్స్లోని నీరు, జ్యూస్లు, ఈ plastic లోని ప్యాక్ చేసిన ఫుడ్ని కూడా అవాయిడ్ చేయడం మంచిది. దీనివల్ల మనకి వచ్చే ఆరోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు.